జగన్ అనేవాడు ఒక ఆర్థిక ఉగ్రవాది, ఒక సైకో. మరి అట్టటాడు జల రాష్ట్రం ఇంకా దమ్ముగా మాట్లాడుతున్నాడంటే ఈ మోదీ అమిత్ షాలు అంటే మామూలుగా వాళ్ళు జనరల్గా అనుకోవటం. వాళ్ళు వెనకాల రూటి మారితే మాత్రం అబ్బాయిని జైల్లో వేసినాడు, చరిత్ర ఉండదు. అది
ఓకే తాతగారు నమస్తే, మీ పేరు?
రామారావు.
ఏం చేస్తారు తాత?
వ్యవసాయం చేసేవాళ్ళం ఇదివరకు, ఇప్పుడు పూలింగ్ పొలం ఇచ్చాం, ఇవేం పని లేదు, ఏమి లేదు.
అమరావతి ఏం తాత?
అమరావతి.
మరి ఈ రోజున వైసీపీ నాయకులందరూ మాట్లాడుతూ chandrababu మేము చేసిన క్రెడిట్ని దోపిడీ చేస్తూ పాస్ పుస్తకాల మీద ఏదో మేమేదో రీసర్వే చేసామని చెప్పుకుంటూ ఏమీ లేదు, మేము చేసిందే వాళ్ళు గొప్పలు చెప్పుకుంటున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు తాత భూ సర్వే ప్రకారం?
అసలు అది కాదండి, అసలు ఆ జగన్ సరిగా బుద్ధి, సరైన బుద్ధి, లజ్జ ఇది ఉన్నాడైతే మాట్లాడు. ఆ రీసర్వే చేసింది అంతా మోసమే, అంతా మోసమే. మళ్ళీ దానికి బౌండ్రాళ్ళకి ఆయన బొమ్మ ఫోటో, అంతా అవినీతి పనులు చేసి రాజధాని రైతులకి వాళ్ళు ఇష్టం వచ్చే భూములు కొల్లగొట్టి మా ప్రభుత్వ భూములు కూడా చేసుకొని అన్ని అక్రమాలు చేస్తే ఇంకా జగన్ మాట మాట్లాడుతున్నారంటే ఇంకా ఏమి నవ్వాలి? ఈ జనం నవ్వాలా ఏడవాలా అసలు దానికి?
అంటే తాత వాళ్ళు మాట్లాడితే మాటలు ఏంటంటే అసలు మేము చేసిన సర్వేనే వాళ్ళు పేరు మార్చుకుంటున్నారు, అసలు గతంలో ఇచ్చిన దానికి ఇప్పుడు తేడా ఏముంది, మొత్తం సేమ్ టు సేమ్ ఉంది కదా అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం మీరు తేడా ఏం గమనించారు తాత మరి దానిలో?
అంత అవినీతేగా, వాళ్ళు చేసిన సర్వే అంత దొంగ సర్వేగా, అంత సర్వే దొంగ సర్వే, చక్కరంగా లేదు. వాళ్ళ అనుమాయులకి ప్రభుత్వ భూముల్ని కట్టబెట్టడం, ఈ అధికారులు వాళ్ళకి తోడ్పడటం, మీ అధికారులు కూడా రెవెన్యూ అధికారులు కూడా వాళ్ళకి ఇది చేయటం, ప్రభుత్వ భూములు కూడా వాళ్ళు పట్టాల పుస్తకాలు ప్యాస్ పుస్తకాలు పుడుచుకున్నారంటే ఏంది అంతకన్నా అవినీతి ఏంది? వాళ్ళని జగన్ ప్రోత్సహిస్తున్నారంటే మరి ఆడ సరైన వాడు ఏ రకంగా రాష్ట్రాన్ని పరిపాలించే గుణము వ్యక్తిత్వం అతనిలో ఆడుంది? ఇప్పుడు ముఖ్యమంత్రి అంటే ఒక రకంగా వాళ్ళ అనుచరులు కానీ ఎవరైనా కానీ ఇప్పుడు అవినీతి అనేది అంతటా సర్వత్రా పేరుపోయింది మామూలుగా. ఇవాళ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఇవాళ జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళల్లో ఎంత మట్టి దోపిడి కానీ, ఇసుక దోపిడి కానీ, మళ్ళీ నకిలీ మద్యం కానీ, వాళ్ళు చెయ్యని అవినీతి అంటూ ఏమి లేదు. ఎక్కడ వాళ్ళు అక్కడ దోసు తిన్నారు, ఈ రాష్ట్రాన్ని మొత్తం దోసు తిన్నారు. ఇవాళ జగన్ మరి అట్లా మాట్లాడుతున్నాడంటే మరి ఏమనుకోవాలి? ఏమి లేదు. అతను ఆ సినిమా నటుడు కూడా చాలు ఆ అబద్ధాలు చెప్పడంలో అంత అసలు అంత అబద్ధాలు, పచ్చి అబద్ధాలు కోరు ఈ రాష్ట్రంలో కాదు కదా ఈ దేశంలో కూడా
అంటే తాత అసలు నేను జగన్మోహన్ రెడ్డి అనే మనిషి లేకపోతే అసలు మన రాష్ట్రం డెవలప్మెంట్ అయ్యేది కాదని చెప్పి వైసీపీ నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు తాత మీరు దానికి?
ఒట్టిదే. ఏం అనలేక వాటితోటి ఎప్పుడన్నా వాడు 5 సంవత్సరాల కాలంలో ఎమ్మెల్యేలు కానీ ఎవరన్నా కానీ జగన్ తోటి జగన్ పిలిపించుకొని మాట్లాడి ఎరుగుదురా? అసలు వాడి కడప నియోజకవర్గంలోనే 30 సంవత్సరాల నుంచి ఓటర్ అనేవాడు వాళ్ళు ఓటేశారు కదంట. ఆ నియోజకవర్గంలోనే, ఆ పార్లమెంటరీ నియోజకవర్గంలో 30 సంవత్సరాల నుంచి సామాన్య మానవుడు ఓటేశారు కదా. ఆ రకంగా ఇష్టారాజ్యంగా వాళ్ళు పరిపాలించారు.
మరి వాళ్ళు అట్లా మాట్లాడుతున్నారంటే ఇంకా జనం ఇంకా ఏంది, జనం ఏ కాడికి ఈ గొర్రెల మందలు నా డబ్బు కాసిపడతారు, నేను కులాల మతాలను రెచ్చగొడతాను, నా క్రైస్తవుల మతస్థులు నా వాళ్ళు, నేను క్రైస్తవ మతస్థుణ్ణి అని దారుణం తప్ప ఏదో రకంగా డబ్బు పెట్టు, బోండాయుధం చేస్తూ ఏదో రకంగా అనే కానీ మొన్న వచ్చి మొన్న ఏం చేశారు, 11 వచ్చినాయి. ఈసారి అట్లే రమణ మనాటి పాదయాత్రకి ఇదివరకు ముద్దులు పెట్టి అబద్ధాలు ఆడి ఏదో రకంగా
మరి ఇప్పుడు పాదయాత్ర చేస్తాను, 20 ఏళ్ళు పాదయాత్ర చేస్తాను, మళ్ళీ ప్రజలు నన్ను ఆదరిస్తారని చెప్తున్నారు కదా తాత.
ఒట్టిదే నిలకడలేక ఎటు పోతాను వరకనే, నేను ఎటు పోయేవాడు నేను, అట్లా అబద్ధాలు చెబుదామని జనం మన కేడర్ జనం బాగుండా ఉంటారనే దాంతో అది అంతకన్నా ఏమీ లేదు.
మరి
ఈ జనం కూడా పోతారు, ఉన్న జనం కూడా అట్లా అబద్ధాలు చెబితే కానీ కొంత నిలక ఇది ఉంటుంది అనే దానంతో అట్ట అబద్ధాలు చెప్పి ఈ గోండాల్ని, రౌడీల్ని, ఈ సైకోల్ని ఇప్పుడు ఎక్కడ గంజాయి అమ్ముతున్నా అమ్మేవాడిని కూడా ప్రోత్సహించ దగ్గర పోయి ప్రోత్సహించి చేస్తానే.
అంటే ఈ chandrababu పాలన వచ్చిన తర్వాత ముఖ్యంగా రైతులు చాలా బాధపడతా ఉన్నారు. అసలు రైతులు గిట్టుబాటు ధర కల్పించలేకపోతుంది ఈ ప్రభుత్వం, అసలు మా ప్రభుత్వంలో చాలా రైతులు సంతోషంగా ఉన్నారని చెప్పి మాట్లాడుతున్నారు తాత, ఏం చెప్తారు?
అసలు అంత అబద్ధమేను. అసలు ఎక్కడ ఏ రైతుని బాగు చేశాడు అసలు? ఏమి లేదు. అది కొడతాం కొడతాం దాంట్లో కూడా అందరూ సమానంగా పడేగా డబ్బులు. అసలు ఎన్జిఓలకు కానీ ఉద్యోగస్తులు కానీ సమానంగా డబ్బులు పడ్డాయా? ఎప్పుడైనా ఉద్యోగస్తులు డబ్బులు సమానంగా వేసాడా? ఏమి లేదు, అంత అబద్ధాలే, పచ్చి అబద్ధం. మీకు అట్టటాడి పుట్టడు, దేశంలో పుట్టడు, ఎక్కడ పుట్టడు.
మరి పక్కన పేరు నాని మాట్లాడుతున్నారు తాత, ఎన్టీఆర్ కానీ వైఎస్ రాజశేఖర రెడ్డిలే బతకాలనుకుంటారు కానీ మోసం చేసే chandrababu లాగా ఎవరైనా బతకాలనుకుంటున్నారా అని చెప్పి మాట్లాడుతున్నారు పేరు నాని గారు.
ఈ పిచ్చి జనం ఇంకా మన మాటలు నమ్ముతారని, ఇంకా మన మాటలు నమ్ముతారని వాళ్ళు మాట్లాడేది. మనుషులు మాత్రం బ్రహ్మాండంగా ఉంటారు, తప్పుడు పనులు మాత్రం చేయడంలో నెంబర్ 1. అసలు మనం ఏమనుకుంటాం,
జనం ఎవరు నమ్మరు, జనం ఎవరు నమ్మరు.
తప్పుడు పనులు వాళ్ళు మనుషులు ఎట్లుంటారు? మనం వాడు దొంగతనం చేసామని అనుకుంటామా, అవినీతి పనులు చేసామనుకుంటారు? మనుషులు చూస్తే అవును మా వీడు మంచాడు అనుకుంటాం మనం మనుషుని చూస్తే. మరి అంత జగన్ అబద్ధాలు మొత్తం వాళ్ళు కూడా విడిపోయి
అంటే వాళ్ళు అలా చెప్పేవాళ్ళు, అలా చేసేవాళ్ళు అలాగే మాట్లాడతారు.
అంటే మళ్ళీ నమ్ముతారా తాత జగన్మోహన్ రెడ్డిని? ఒక ఛాన్స్ అని గతంలో అన్నారు, మరి మళ్ళీ పాదయాత్ర చేస్తానంటా ఉన్నారు, మరి నమ్ముతారా ప్రజలు మళ్ళీ?
యాడికి నమ్మేది? బతికి నమ్మేది లేదు, వచ్చేది లేదు, ఒకటిదే. ఆ ఉక్రోషం పట్టలేక ఈ అభివృద్ధిని చూసి ఓర్వలేక
అది చూసి వాళ్ళకి ఇది మెంటల్ వచ్చేస్తుంది.
మెంటలే.
అంటే ఫైనల్గా ఎలా ఉండబోతుంది ఎలక్షన్స్ అనేవి?
ఎలక్షన్స్ అయినా ఏమి ఉండవు, ఇదేదో ఇంకా ఏదో రకంగా చూడ ఇదే. కానీ జగన్ అనేవాడికి రాజకీయ ఏమీ లేదు ఇక. పైగా ఏం పోవటమే ఇక జైలు. ఇప్పుడు మోదీ అమిత్ షాలు ఏమన్నా వాళ్ళ ప్రోత్సాహం ఉంటే అసలు జైల్లోనే పోతాడు. ఇప్పుడు ప్రతి ఒక్క ఓటర్కి ఏముందంటే జనానికి ఈ జగన్ అభిమానులు తప్ప ఈ అమిత్ షా మోదీల ప్రమేయం వల్లనే జగన్ ఎన్నాళ్ళు బయట ఉన్నాడు. 13 సంవత్సరాలు ఇదిలే బెయిల్ మీద ఉన్న ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో కూడా ఎక్కడ ఎవడు లేడు. ఈ రాష్ట్రంలోకి ముఖ్యమంత్రుల్లో బలమైన ముఖ్యమంత్రి, సంపన్నుడు, భాగ్యవంతుడు ఎవడు జగన్ కన్నా ఎవడు లేడు.
వాడు అంతా కోట్లు కోట్లకి ఎన్ని దేశాల్లో ఉంది. ఇప్పుడు అక్రమ మూలాలు తమిళనాడులో 16 రాష్ట్రాల్లో ఉందంట. ఇది మామూలుగా
అసలు నేనేమీ దోచుకోలేదు, డబ్బులు మొత్తం ప్రజలకే పంచిపెట్టిన నవరత్నాల రూపాయలు అని చెప్పి మాట్లాడుతున్నారు. మరి
ఒట్టిదే జనం పిచ్చి జనం నమ్ముతారని. అయ్యా ఏమి లేదు, జనానికి ఎందుకు తెలియదు? జనం నమ్ముతారని ఏమి లేదు, ఇంకా నమ్ముతారని, ఇంకా అబద్ధాలతోటి మోసం చేయాలని, ఇంకా అబద్ధాలతోటి మోసం చేయాలని, అది ఏమి లేదు.
ఓకే తాత.
జగన్ అనేవాడు ఒక ఆర్థిక ఉగ్రవాది, ఒక సైకో. మరి అట్టటాడు జల రాష్ట్రం ఇంకా దమ్ముగా మాట్లాడుతున్నాడంటే ఈ మోదీ అమిత్ షాలు అంటే మామూలుగా వాళ్ళు జనరల్గా అనుకోవటం. వాళ్ళు వెనకాల రూటి మారితే మాత్రం అబ్బాయిని జైల్లో వేసినాడు, చరిత్ర ఉండదు. అది
ఓకే. మరేంటి ఈ రోజున గణతంత్ర దినోత్సవ వేడుకలు ఎలా జరుగుతున్నాయి అసలు మీ ఏరియాలో?
బాగా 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 బ్రహ్మాండంగా చేస్తున్నారు. ఇక్కడ ఇవాళ ఇక్కడ రాష్ట్రంలో పెట్టారంటే మరి ప్రజలందరికీ గర్వకారణమే. ఇక్కడ రిపబ్లిక్ దినోత్సవాలు పెట్టారంటే, వేడుకలు పెట్టారంటే ప్రతి ఒక్కడికి ఇక్కడ ఇది గర్వకారణమే. ఇక్కడ
అంటే గత 5 ఏళ్ల పాలనలో కూడా చూసాం మనం, అసలు ఏ రోజు కూడా ఇక్కడ పెట్టలేదు. మరి ఎండ కూడా వచ్చా మళ్ళీ ఇక్కడ ఏకైక రాజధాని చేస్తూ ఇక్కడ గణతంత్ర వేడుక జరపడం ఎలా ఫీల్ అవుతున్నారు మీరు ఒక అమరావతి వాసిగా?
అమరావతి రాజధాని రైతుగా ఇక్కడ పెడతాం, మాకు హర్షదాయకమే, మంచి నిర్ణయమే. ఇప్పుడు ఇక్కడ రిపబ్లిక్ డే పెడతాం. ఇదివరకు ఢిల్లీ పోవటము, హైదరాబాదు ఇది ఇక్కడ వాహనాలు పోయాయి. ఇక్కడ వాహనాలు ఇక్కడే వచ్చి చేయడం, ఇక్కడే పాల్గొనటం, రిపబ్లిక్ వేడుకల్లో పాల్గొనటం అంతా అందరికీ గర్వకారణమే.